గురు పౌర్ణమి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని మాచవరం జమీందార్ వీధిలో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కనకదుర్గమ్మకు సారి సమర్పణతో పాటు సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో మూలకీలాద్రి దేవాలయాల చైర్మన్ రవిప్రకాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అమ్మవారికి సార సమర్పణ చేస్తున్నామని, అమ్మవారి కరుణ భక్తులందరిపైన ఉండాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవిప్రకాష్, మూలకీలాద్రి దేవాలయాలకు చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మూలకీలాద్రిపై వేంచేసినటువంటి బాబాగారి ఆలయంలో మరి గురు పౌర్ణమి సందర్భంగా ఎంతో వైభవంగా సంకీర్తనం, అలాగే ఈరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టామండి. అలాగే కింద అమ్మవారు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో కూడా ఆషాఢ మాసం సందర్భంగా మరి మాచవరంలో ఉన్నటువంటి వనితామణులంతా, భక్త శిరోమణులంతా మరి ఊరేగింపుగా మేళతాళాలతో అమ్మ మీద ఉన్న విశ్వాసంతో, భక్తితో వారు ఈరోజు సారెను సమర్పించుకోవటం జరిగింది. ఈ కార్యక్రమాలు మరి అందరూ పాలు పంచుకొని అమ్మ మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఈరోజు అందరూ వచ్చిన వారి ప్రతి వారికి అమ్మ కరుణా కటాక్షాలు చెందాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.